వందే శంభుం ఉమాపతి వందే జగత్ వందే పన్నగూషం మృగధరం వందే పశూనాం పతి వందేద్య శాంకే ముకుంద్రియం వందే భక్తజనాశ్రయం వందే శివం శంకరం ఓం శ్రీ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాలలోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతా అరిష్ట స్థానాలలో వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహానగత గ్రహానా శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారిటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగుపెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాలలో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శుభ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుణాచలం వెళ్ళారు మరి వీళ్ళు అంతా పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్ని తత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుతుడే స్వయంగా మన యొక్క ఖాతాలో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మన అందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలయ్య తిరువన్నాయి వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పదే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరి అండి అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అర్ణామలే స్వామి ఈ యొక్క శివుడు మనకి ఏమైంది బ్రహ్మ నేను గొప్పటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఇలా పొడుకుంటూ వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కురండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి అప్పుడు నేను ఎవరి శ్రేష్ఠులో ఎవరు గొప్పవాళ్ళు నేను చెప్తాను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు కోర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కనుక్కున్నామని ఎవరు కనుక్కలేకపోతాడు అందువలన ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారు ప్రార్థించారు తెల్లవారుజాము నిద్రలేవంటి అందరూ కూడా మరి తెల్లవారుజాము లేచిన తర్వాత చన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మరి పేషెంట్స్ ముసరాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది వాళ్ళంతా కూడా తెల్లవారుజాము సూర్యోదయాన్ని కంటే ముందే నిద్ర లేచి చర్యలతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరు నిద్రని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతి అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమైనా మనకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు ఇద్దరు కీలాగ్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పార్శ్వతాస్తాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు అందువల్ల ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు తొరగట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమైనా శివలింగం అంటే మాకు భయమేస్తుంది అండి అనుకునేటటువంటి వాడు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్టు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ని సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాలయ అంటూ వచ్చిన వాళ్ళు చేయండి రానటువంటి వాళ్ళు ఓం నమశివాయ మంత్రంతో చేయండి మొత్తము ఇదివో నాలుగు లాగా మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి గారు కూడా నృసింహ సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమ గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురయో లేనటువంటి నండూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసారో చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని తప్పు దోవలు పడతాం డివియేషన్ అవుతూ ఉంటాం అందువలన కామాణ లజ్జ అన్న భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మానం ఇవన్నీ వదిలేస్తాడు వదిలేసేవాడు వేషాలు అయిపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు ఆ అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్క ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గోంగూర ఉన్న అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకో ఫారన్ ఎలా ఉందండి అమెరికా ఉంది విదేశాలు మా చాలా గొప్పవాళ్ళు అండి విదేశాలు చాలా గొప్పవండి నేను నా మొగాని నేను విదేశాలకు తీసుకెళ్తే నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అట్టలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆర్వాళ్ళు చాలా ఉన్నాయి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పొలగోర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపరం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసిన దగ్గరికి వెళ్తున్నాడు ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క అరే ఇంత అయిపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హరిపోయినటువంటి వాడు వచ్చి నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పైనుంచి నుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు కిలా గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నానికపై దితాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమద గణనాతులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాస రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేర్చలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు అప్పచెప్పేమంటే ఇదే బెంతకు వరకు ఎప్పుడే ఇలా అని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేచందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మార్గవేశంలో ఉన్నతం ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేస్యలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు అందరు కమిట్మెంట్ అయిపోయినాయి అట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహాగాడి నేనే వెళ్తాను అంత దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గర్శ్వ ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి చిన్న అతను చిన్నపిల్లాడిపెండ్ ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అర్ణాధేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయనకు చెప్తుంది వాళ్ళ భర్తకి రాజు గారిస్తుంది రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు ఇచ్చాడండి పిల్లాడి ఇచ్చాడు శివుడు మనకి పిల్లలు లేరు కదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు రోజులకి ఆ పిల్లాడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపార్వతన్ని ప్రార్థించగా శివుడు పర ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను మీకు పెండం పెడతాను అని చెప్పేసి బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి అందరికీ కూడా చచ్చిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండే సంక్షులు మూడేసి లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాల పిండాలు పితృదోషాలు పోతాయి కాలహస్తి అయితే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా ముసవాళ్ళకి రోజు తిట్టి పెడితే ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు అలాగూ అదేవిధంగా రాజు కూడా ఏ మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏ మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను నీకు చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాను అనమాట కాబట్టి ఇటువంటి అగ్రిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి వేషం ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు వెళ్ళాలంట తీసుకెళ్లడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాడి ఆల్ దర్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు నా నన్ను కామైన అది నీకు కావాల్సింది నన్ను హాబీ నేసుకో నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి ఇట్లాంటి ఆ స్టోరీస్ తో ఉన్నాయి అంటే అనుకుంటారా దీనికి సమాధానం మహగాడు మన గురువు గారు శ్రీమా నండూరు శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ అసమత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులైనటువంటి అయినటువంటి గారు కాని నండూరు గారు కాని చెప్పిన తర్వాత అర్థం పురోపతున్నారు దేవుడు కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసం వెళ్ళిపోయి తమిళన్స్ అందరికి ఇబ్బంది పెడమన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగ విడగొట్టేయండి అంటున్నారు పేర్లే మార్చేమంటున్నారు మీరు దెబ్బక భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి తిరునా తిరునామల్ అని పెట్టండి కాల్ మీరు వెళ్ళిపోతున్నారు ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివ పార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం పూర్తి మారేడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామి ఈశ్వరుడికి మల్లిపోలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నా అలాగే మన విజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవిని పూజ చేశాడు కాబట్టి అర్షకర్ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నాం దుర్గా మల్లీశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని భక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని భక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షత్ర కథలు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేనో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తొలలో ఉన్నాడు ఆ తర్వాత నిచపట్టు ఉన్నాడు ఆ తర్వాత వృష్టికి రాశిలో గెలిపొచ్చాడు కొద్ది అబ్బుద్దులు ఇద్దరు కూడా వృష్టికి రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తమ్ముందండి రోజు ఏమండి నా పెళ్ళం ఎండే దూది పెట్టుకోవా దూది పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నంటూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లలు మీకు ఇద్దరికి ఇద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్ద అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోరు పక్కన పెట్టుకోవాలి అంటే మరి గురువు గారు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు ఏ గురువైనా కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు నేర్చుకోండి ఎవరు వద్దన్నారు కాకపోతే కేవలం మేము గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు మితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు రాహువాళ చేయిస్తూ ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ అలహాలు మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏంటంటే నాన్ కమర్షియల్ నాసా ఏమిటంటే ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికి కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అన్నా ఉందా మరి మా గురువు గారు నండూరు గారు లేకపోతే చాగెడ్డి గారు మన నెంబర్లు పెట్టుకుంటారట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ నాట్ బి సిట్ విల్ హ్యాపన్ హ్యాల్ సో యువర్ రెనోవేట్ యువర్ లైఫ్ యువర్ యువేట్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాసుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం వృష్టిక రాశి ఈ వృష్టిక రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది కాకపోతే అర్ధాశ్రమ రాహువు మళ్ళీ ఇక్కడ పంచమ శని వక్రించున్నాడు కాబట్టి పిల్లల్ని సంబంధించి పిల్లలకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలా పిల్లల ఆరోగ్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలా పిల్లలు మీరు చెప్పేది ఏది కూడా వినరు వాళ్ళు చెప్పింది మీరు వింటే మీరు లాస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి అతికారంభం చేసేటటువంటి తల్లిదండ్రులు డెఫినెట్గా దెబ్బ తినడానికి అవకాశాలు ఉంటాయి మీరు ఎలాగో ఓల్డేజ్ అయిపోయారు కాబట్టి పోతారు కానీ పిల్లలకి మాత్రం మీరు మీరు లేనప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి నిజ జీవితంలో ఎలా బతకాలి అనేటటువంటిది చెప్పాలి అంటే నెవర్ స్పేర్ ద వాడు ఎంత పెద్దవాడైనా బుతికి పారేయండి ఎప్పుడైతే మీరు కారణం పెట్టాడో వాడి జీవితంలో బతకండి ఈ విధమైనటువంటి ఆలోచన సరళి అరే మనం ఇలా చేయాలి అనేటటువంటి ఆలోచన సరళి ఈ వృశ్చిక రాశి వారికి వస్తుంది అర్ధాస్తమ రాహుగ్రహ ప్రభావం వల్ల మనకి అనవసరమైనటువంటి ఓవర్ థింకింగ్ వల్ల మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి చాలా అధికంగా వస్తాయి అదే విధంగా ఈ యొక్క పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి దాచుకున్నటువంటి డబ్బులంతా కూడా దొంగల పాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు కంపల్సరీ పేదవాళ్ళకి అనాథలకి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి దానాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతేగాని దాచుకుంటే రాజుల పాలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకుతారు లేదా దొంగల పాలు కాబట్టి ఈ యొక్క లాభంలో ఉన్నటువంటి శుక్రగ్రహము అదే విధంగా నవంబర్ పదిహేను తర్వాత స్వచ్ఛత్రగతుడైనటువంటి శుక్రుడు మీకు ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు ఇస్తాడు స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు ఇస్తాడు రాజ్యస్థితి కారకుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీరు సిఐడి సిబిఐ ఆఫీసర్స్ ఎలాగైతే వర్క్ చేస్తారో ఆ యొక్క సరణి ఆ లైఫ్ ఆ స్టైల్ ఆఫ్ వర్కింగ్ మీ చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ప్రతిబింబిస్తుంది కాబట్టి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాల్లో నో ప్రాబ్లం కాకపోతే ఈ యొక్క భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు ఉచ్చ స్థితిలో ఉండడం వారి కారణంగా మీరు అనేకమైనటువంటి ధనాలు సంపాదనలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీ పితృ వర్గం దగ్గర నుంచి మీ ఫాదర్స్ మీ ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆస్తులన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కా మనం అరుణాచలేశ్వర స్వామి వారిని మరి అమ్మవారి పార్వతీదేవిని కంపల్సరీ ఇంట్లో మీరు పూజ చేసుకోవాల్సిందే ఎంత దగ్గరగా వెళ్తే మీకు అంత దగ్గరగా శుభ ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే చెప్పి ఫలో మన అరుణాచలం వెళ్ళిపోకండి అక్కడ ఆల్రెడీ క్రౌడెడ్ తెలుగు వాళ్ళకు దెబ్బకి తమిళ వాళ్ళు భయపడి వాళ్ళు స్టేట్నే మా స్టేట్ లాగా రాయాలి బస్సుల మీద అరుణాచలం రాస్తున్నారు పీ గోదరబారే అండి తిరునామల రాయండి అని భయపెడుతున్నారు మీరు అంతా కూడా కాబట్టి వెళ్ళి అక్కడ ఫ్లోటింగ్ పెంచి చేయండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు పావు మినుమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు పేద బ్రాహ్మణకి శనివారం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఐదు నిమిషాలకి దానం చేసుకోండి దశ మహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మహాకాళి అమ్మవారి యొక్క జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇలా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు